కనుక. ఓకే, ఇంకా భయపడుతున్నారా అంటే మనం నమ్మకం లేని వాళ్ళమని అర్థం. ఈరోజు ఒకవేళ మనకున్న పరిస్థితులను బట్టి కనుక మనం భయపడుతూ ఉంటే ఈ మాట మనకే ఏమని, మీరు ఇంకనూ నమ్మకం లేక ఉన్నారా, ఇంకా భయపడుతున్నారా? అయ్యో నేను ఎన్ని కార్యాలు చేశాను, గడిచిన దినాల్లో నువ్వు నాకు ప్రార్థన చేసినప్పుడు ఎన్ని కార్యాలు నేను చేయలేదు, ఎన్ని కార్యాలు నువ్వు పొందుకోలేదు, ఎన్నిసార్లు నిన్ను నిన్ను ఆదరించలేదు, పలానా సమస్య అయ్యా అన్నప్పుడు ఆ సమస్య నేను తీర్చలేదా, తీర్చానా లేదా? మరి అన్ని కార్యాలు చేసి నేను ఇప్పుడు చేస్తానంటే నువ్వు ఎందుకు నమ్మట్లేదు, ఎందుకని ఇంకా భయపడుతున్నావు, ఇంకనూ నమ్మకం లేక ఉన్నావా? ఏం బాధలండి ఈరోజు ఒక మనిషిని పట్టు మనం కనుక అడిగితే ఎన్ని బాధలు చెప్తారు. ఒకవేళ అన్నీ బాగుండి సమృద్ధిగా ఉంటే ఏందమ్మా నీ బాధ అంటే, మా పిల్లలు మా మాట వింటారో లేదని బాధ. ఇప్పుడు వింటున్నారమ్మా అంటే ఇప్పుడు వింటున్నారయ్యా, పెద్దయ్యాక వింటారు వినరో, పెద్దయ్య నాకు వింటారు వినరో తర్వాత చెప్పలేదు. రేపటి తలపుతో రేపటి తలంపులతోటి ఈ రోజు నుంచే కలతలతోటి నిండిపోయి, ఏది ఇప్పుడు ఏదో చిన్నపిల్లలు కాబట్టి వింటున్నారు కానయ్యా, పెద్ద అయితే మా మాట వింటారా వినరేమో. కోళ్ళు వచ్చినప్పుడు నన్ను ఈ రూమ్లో కూడా ఉంచరేమోనయ్యా, ఆ బయట వేస్తారేమో అని ఇప్పుడు నుంచే ఇప్పుడు నుంచే కలత, ఇప్పుడు నుంచే చింత, ఇప్పుడు నుంచే బాధలు. ఇప్పుడు బాగానే ఉన్నాయి కదండి, ఇప్పుడు కాదు, ఇప్పుడు బాగుంటే రేపటి గురించి ఆలోచించేవాళ్ళు కొంతమంది. అంటే ఉన్నదాన్ని బట్టి బాధపడేవాళ్ళు కొంతమంది అయితే, లేని దాన్ని కూడా అరుదుకు తెచ్చుకొని బాధపడేవాళ్ళు ఇంకొంతమంది. అరుదు అంటే ఏంటి, పది రోజుల తర్వాత జరిగేదాన్ని ఈ రోజు అప్పు తెచ్చుకొని ఈ రోజు నుంచే బాధపడుతున్నారు ఇంకొంతమంది. అయితే వాళ్ళతోటి ప్రభు మాట్లాడుతున్నాడు, బాధపడమాకండి, భయపడమాకండి, నేను మీతో నేను మీతో నమ్మకం లేక ఎందుకున్నారు ఇంకా మీరు?
ఉన్నాను. ఉన్నాను.
నమ్మకం ఉంచి చూడండి, నేను అద్భుతం చేస్తాను, అనుభవించగలుగుతారు. ఆమేన్, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
అయితే మనం ఏం చేయాలి? నమ్మకం ఉంచాలి. ఇంతవరకు నడిపించిన వాడు ఇక ముందును కూడా నడిపించడానికి సమర్థుడు, ఆయన శక్తిమంతుడు.
ఆమేన్. ఆమేన్.
ఆయనంతా మనల్ని దాటిపోయే దేవుడు కాదంట. ఏంటిది?
దాటిపోయే దేవుడు.
శాలే మన కొత్త పాట పాడాడు, ఏమని? దాటిపోబాకయ్యా, నువ్వు తప్ప నాకెవరున్నారు ఇంకా.
దాటిపోకయ్యా.
అవునా కదా? నిజంగానే యేసు ప్రభు మనల్ని దాటిపోడు, మనం ఉన్న శ్రమల నుంచి దాటిస్తాడు తప్పితే మనల్ని ఏ రోజు కూడా అయినా దాటి, ఆయన ఒకవేళ మనం దాటిపోయి ఉంటే మనం ఎక్కడ దాకా వచ్చేవాళ్ళమా? మనం కూడా ఎప్పుడూ దాటిపోయేవాళ్ళం కదా. అయితే నమ్మకం ఉంచాలి. ఏంటిది?
నమ్మకం.
ఇంతవరకు నడిపించిన వాడు ఇక ముందు